కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ పాలన మీద తీవ్ర విమర్శలు చేసిన సంగతి తెలిసిందే. రీసెంట్గా ఆయన తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన ఆయన జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గత పాలకులు తిరుమల శ్రీవారి పేరుతో దందాలు చేశారని, స్వామివారి ఆస్తుల్ని దోచుకున్నారని ఆరోపించారు. మొన్నటి వరకు నిలువునామాలు పెట్టుకుని తిరుమలలో కనిపించిన వారు ప్రజలకి పంగనామాలు పెట్టారని వైసీపీ నాయకులను ఆయన విమర్శించారు. అన్య మతస్థులకి పదవులు ఇచ్చి హిందూ ధర్మం మీద దాడి చేశారని బండి సంజయ్ అన్నారు. పదవుల కోసం టీటీడీని వాడుకున్న నయవంచకుల పాలన ముగిసిపోయిందని, నిత్యం వెంకటేశ్వర స్వామి నామస్మరణ చేసే సేవకుల రాజ్యం వచ్చిందంటూ బండి సంజయ్ వ్యాఖ్యానించారు. శ్రీవారి ఆస్తుల దోపిడీ మీద నివేదిక కోరతామని, దాన్ని ఆధారంగా దోపిడీదారుల మీద చర్యలుంటాయని హెచ్చరించారు. ఈ వ్యవహారాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దృష్టికి తీసుకెళ్తానని ఆయన తెలిపారు. ఎర్రచందనం చెట్లని అక్రమంగా కొట్టేసి ఇతర దేశాలకి స్మగ్లింగులు చేశారని, ఇలా వేలాది కోట్ల రూపాయలు దండుకున్నారు అన్నారు. ఈ ఎర్రచందనానికి సంబంధించినటువంటి స్మగ్లర్లకే అప్పులిచ్చే స్థాయికి ఎదిగారంటే ఏ స్థాయిలో దోపిడీ సాగిందో అర్థం చేసుకోవచ్చు అన్నారు. గత పాలకులు తిరుమలలో లంగ దందాలు చేశారని సంజయ్ మండిపడ్డారు. సొంత ఆస్తుల కోసం ఏడుకొండలవాడి ఆస్తుల్ని కొల్లగొట్టారని ఆయన దుయ్యబట్టారు. ఏడుకొండల వాడిని రెండు ఎకరాల కొండవాడిగా చేశారని, రెండు కొండలవాడిగా చేసే ప్రయత్నం చేశారని అన్నారు. అట్లాగే చివరికి ఆ దేవుడి ఆగ్రహానికి వారు గురయ్యారని కూడా గుర్తు చేశారు. వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏ వీరప్పనికైనా ఇదే గతి పడుతుందంటూ ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అయితే బండి సంజయ్కి ఉన్నటువంటి ఏ రకమైన అంశాన్ని ఆయనకు తెలిసి తెలియనటువంటి అంశాల్లో తలదూర్చి మాట్లాడొద్దని వైసీపీ రివర్స్లో ఆయనకి స్ట్రాంగ్ కౌంటర్లు ఇస్తుంది. తమ రాష్ట్రంలో ఎటువంటి అంశాలని తేల్చుకోలేక కాంగ్రెస్ పార్టీతో ఒక రకంగా కుమ్మక్కై ప్రవర్తిస్తోంది బీజేపీ అంటూ తెలంగాణ రాజకీయాలను తెర మీదకి తీసుకొచ్చి మరీ జగన్మోహన్ రెడ్డి, ఆయన పార్టీ అభిమానులు బండి సంజయ్కి స్ట్రాంగ్ సమాధానం చెప్తున్నారు. మీరు jagan అభిమాని అయితే బండి సంజయ్కి ఏం సమాధానం చెప్తారో కామెంట్ చేయండి.